మీరు ఓకే అంటే స్టార్ట్ చేస్తాను. అంతే, ఓకే మ్యామ్. అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు పూర్తయింది. ఈ పదకొండు నెలల కాలంలో అందరూ కూడా చూస్తూనే ఉన్నారు ఎంత అరాచకం మన కళ్ళకు కనపడతా ఉందన్నది. వాళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చకపోగా ఏదైతే అవి నెరవేర్చమని ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారో ఆ గొంతు నొక్కేదానికి చేస్తున్నటువంటి కేసులు కానీ ఇవన్నీ కూడా పరాకాష్ఠకు చేరినాయి. గత రెండు రోజుల నుంచి అయితే, అంటే తొమ్మిదో తారీఖున పదో తారీఖున, నిన్న మొన్న ఈ రెండు రోజుల్లో కూడా అత్యంత బ్లాక్ డేస్గా కూడా ఈ రెండింటిని కూడా మనం చెప్పచ్చు. ఎందుకంటే భారతదేశంలో మహిళలకి కొంత ప్రత్యేక స్థానం కూడా ఇస్తారు, గౌరవం కూడా ఉంది. కొన్ని శతాబ్దాలుగా ప్రాచీన కాలంలో మహిళలు అణచివేతకు గురైన విషయం అందరికీ తెలిసిందే. మరి అలాంటి క్రమంలో వాళ్ళను కూడా మనం ప్రోత్సహించాలి, వాళ్ళను కూడా సమాజంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఒక గౌరవంగా వారిని మనం చూడాలన్న ఆలోచనతో భారత ప్రభుత్వం వారికి అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి అధికారాలు కానీ వారికి ఇవ్వడం కూడా, గౌరవాన్ని ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. వారి కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలు కూడా తీసుకురావడం కూడా జరిగింది. ఇంత ఉన్నతంగా మనము మహిళల్ని ఎంకరేజ్ చేయడం కానీ మహిళల్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానికి సంబంధించి ప్రోత్సహిస్తూ ఉంటాయి. దానికి భిన్నంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలు చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉంది అని ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చూసే పరిస్థితి ఏర్పడింది. దట్టు ఇంకొక విషయం కూడా చెప్పాలంటే మహిళలతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వీరందరూ కూడా చాలా కాలం నుంచి, పురాతనంగా చాలా కాలం నుంచి కూడా వారందరూ కూడా కొంత అణిచివేతకు గురివేయబడ్ అణిచివేతకు గురి కాబడినారన్న ఉద్దేశంతో వారిని కూడా ఎంకరేజ్ చేయాలా, వారికి కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఇవ్వాలా అన్నది మన రాజ్యాంగంలో కానీ మన ప్రభుత్వాలు కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలు. మరి ఇక్కడ ఈ రెండు రోజుల్లో ఇక్కడ చూస్తే ఒక బీసీ మహిళ చిలకలూరుపేటలో జరిగినటువంటి సంఘటన, అదేవిధంగా తాడికొండ దగ్గర ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీటీసీ అయినటువంటి కల్పన అనే ఒక మహిళ, ఈ ఇద్దరి మీద కూడా చిలకలూరుపేటలో చూస్తే ఆమె ఒక మాజీ మంత్రిగా కూడా పనిచేసి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి, మరి ఒక బీసీ మహిళ, ఒక ప్రముఖమైనటువంటి రాజకీయ నాయకురాలు, ఇంకొక పక్క చూస్తే ఒక దళిత నాయకురాలు, ఒక ఎంపీటీసీగా పనిచేస్తున్నటువంటి కల్పన, వీరిద్దరినీ కూడా గడిచిన రెండు రోజులుగా వారికి జరిగినటువంటి అవమానం కానీ వారి మీద పోలీసులు ప్రవర్తించినటువంటి తీరు కానీ చూస్తే ఈరోజు సభ్య సమాజం కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. అందరూ కూడా గమనించి ఉంటారు. ఒకవేళ ఎవరైనా కనుక చూడకపోతే ఆ రెండింటిని కూడా ఇప్పుడు మీకు వీడియో ద్వారా చూపించి అసలు జరిగిన సంఘటనలు ఏంటి అనేది ప్రజల దృష్టికి తీసుకురావడానికి వైఎస్ఆర్సీపీ ప్రయత్నం చేస్తుంది. సో మొట్టమొదటిగా ఈ చిలకలూరుపేటలో జరిగినటువంటి విడదల రజనీ గారి కేసుకు సంబంధించి అయితే ఆ పిఏను అరెస్ట్ చేసే క్రమంలో ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు, రీజన్ చెప్పండి అని అడిగిన దానికి ఒక మాజీ మంత్రి, ఒక మహిళ, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళను కూడా చూడకుండా విచక్షణారహితంగా ఆమెను నెట్టేసేసి ఆమె కారులోకి బలవంతంగా లోపలికి పోలీస్ అధికారులు వెళ్ళినటువంటి తీరైతే చాలా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా బాధపడినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అదేవిధంగా రెండవది తాడికొండలో జరిగినటువంటి కల్పన గారి విషయంలో అర్ధరాత్రి మూడున్నర సమయంలో ఇంట్లో ఒక చొరబడి ఇరవై మంది పోలీసులు ఆమెను బలవంతంగా బయటకు లాక్కొస్తా ఉన్నప్పుడు ఆమె నైటీ వేసుకుని ఉంటే చీర కట్టుకుంటాను అంటే కూడా పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళ మదర్ అక్కడ నిలబడి, అయ్యా నా బిడ్డ కోక కట్టుకొని వస్తుంది అని చెప్పి ఆమె ప్రాధేయపడి ఆ పోలీసుల కాళ్ళ మీద పడతా ఉంటే ఆ చీర తెచ్చివ్వండి మేము కారులోనే కడతామని చెప్పి మగ పోలీసులు ప్రవర్తించినటువంటి చీ తీరు చాలా జుగుప్సాకరంగా కూడా ఉంది. ఈ రెండు సంఘటనల్ని ప్రజలకి తెలియచేయాలన్న ఉద్దేశంతో మొదటగా నేను వీడియోను కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మొదటగా చిలకలూరుపేటకు సంబంధించినటువంటి వీడియోని చూపించండి. నెక్స్ట్ రెండోది చూపించండి. ఇప్పుడు ఇప్పుడు మంగళగిరి కంతేరు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ కల్పన గారిని, దళిత మహిళ ఆమె, ఆమెను అరెస్ట్ చేసినటువంటి తీరు అర్ధరాత్రి మూడు గంటల ముప్పై నిమిషాలు ప్లే చేయమ్మా. ఆమె ఎంత వాళ్ళ వాళ్ళ తల్లి అక్కడ ప్రాధాయపడతా ఉంది, అయ్యా చీర కట్టుకోవాలి పెట్టమ్మా. ఇప్పుడు ఆమె చీర కట్టుకోలేదంటే చీర తీసుకురా కారులో కడతామని చెప్పి మగ పోలీసులు చెప్తుంటే ఆమె ఇంట్లోకి చీర తీసుకొచ్చి ఆ మగ పోలీసులకి ఇస్తుంది. చూడండి, ఆ చీర తీసుకొని వచ్చి ఆమె ఆ పోలీసులకి ఇస్తే ఆ పోలీసులు కారులో ఆ చీరను తీసుకోవడం కూడా జరిగింది. క్లోజ్ చేయండి. సో ఎక్కడైనా కూడా మనము ఇట్లాంటి పరిస్థితుల్ని, ఇవి చీకటి రోజులు, ఎమర్జెన్సీ రోజుల్ని తలపించే విధానంగా ఉన్నాయే కానీ చీర కట్టుకునేదానికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా అరాచకం చేస్తున్నటువంటి తీరు ఎంత సిగ్గుపడాల్సినటువంటి అంశమో మనం చూస్తూ ఉన్నాం. మనం ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించి నాకైతే రెండు అంశాలు గుర్తుకొస్తాయి. ఎప్పుడో మూడు వేల సంవత్సరాల క్రితం ద్వాపర యుగంలో కీచక పర్వం జరిగింది, ద్రౌపదిని అవమానించినారు. అంతటితో ఆ కౌరవులు మొత్తం కూడా ఎక్కడా కూడా చరిత్రలో కనపడకుండా వారు తెచ్చుకున్నటువంటి చెడ్డ పేరు కానీ, ఆ తర్వాత జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళు కనుమరుగైనటువంటి తీరు కానీ సమాజానికి ఈ రోజుకి కూడా మనం కథలుగా చెప్పుకుంటాం. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా తెల తమిళనాడులో జయలలితని అసెంబ్లీ సాక్షిగా ఏ విధంగా అవమానించినారో మనం గమనించాం. ఆ తర్వాత డిఎంకే పార్టీ ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోయింది ఆ తర్వాత ఎలక్షన్స్లో. అటువంటి సందర్భాలు ఎన్నో చూసాం మనం. మహిళల్ని ఆ విధంగా అగౌరవపరిచినప్పుడు సమాజంలో ఎటువంటి పరిస్థితులు దారితీస్తాయి అన్నది మనం అనేక సందర్భాల్లో కూడా గమనించినాం. ఆ తర్వాత ఎటువంటి శిక్షలు పడ్డాయి, వాళ్ళకి సమాజం ఎట్లాంటి శిక్షలు వేస్తుంది అన్నది కూడా చూసాం. మరి ఈరోజు జరిగినటువంటి సందర్భాలను నేను ఈ రెండింటిని కూడా మీకు క్లుప్తంగా వివరిస్తాను. మొదటిది చిలకలూరుపేట ఇష్యూకి వచ్చేటప్పటికి విడదల రజనీ గారు ఆ నియోజకవర్గంలో ఒక చిన్న పరామర్శ ఉంటే ఆ పరామర్శకు వెళ్ళొచ్చే క్రమంలో వాళ్ళ పిఏ శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలనుకున్నారు. యాక్చువల్గా నిన్న మధ్యాహ్నం పదకొండు గంటలకు పోలీసులకి ఒక కంప్లైంట్ ఇచ్చారంట ఎవరో శ్రీకాంత్ రెడ్డి మీద. పదకొండు గంటలకి కంప్లైంట్ ఇస్తే పన్నెండు గంటలకల్లా అతన్ని ట్రాప్ చేయడానికి ఎక్స్ మినిస్టర్ దగ్గర ఉన్నాడన్న ఆలోచనతో వారందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఆ కారును వెంబడించడం, ఆ విడదల రజనీ గారి కారులో ఉన్నటువంటి ఆ పిఏని బలవంతంగా బయటకు తీసుకురావడానికి రజనీ గారిని చెయ్యి బట్టి బయటకు లాగి ఈ కారులోకి వీళ్ళందరూ కూడా ఎంటర్ అయ్యి ఆమెని అతన్ని బయటకు తీసుకొచ్చే క్రమంలో జరిగినటువంటి తోపులాటను మనం చూసాం. మీరందరూ కూడా ఆలోచించండి, మధ్యాహ్నం లెవెన్ ఓ క్లాక్కి ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పూర్వాపరాలు ఏంటి, ఆ కంప్లైంట్లో ఉన్న నిజ నిజాలు ఏంటి తెలుసుకోకుండా ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా పోలీసులు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఈ పరిణామాలన్నింటినీ పక్కన పెట్టి కేవలం పదకొండు గంటలకు వచ్చిన కంప్లైంట్ మీద పన్నెండున్నర కల్లా విడదల రజనీ గారి దాంట్లో ఉన్నటువంటి కారులో ఉన్నటువంటి వ్యక్తిని బలవంతంగా కిందకు దించి తీసుకెళ్లే ప్రయత్నం చేసినటువంటి తీరు కనుక గమనిస్తే ఎంత బాధ అనిపిస్తూ ఉంది. అక్కడ రజనీ గారు అడుగుతున్నది ఒకటే, సిఐ గారు ఏంటిది, ఏం చేస్తా ఉన్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఆ ఒక్క రీజన్ చెప్పండి అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అవసరమైతే మా విధులకు అడ్డం కలిగిస్తూ ఉండారని మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పి సిఐ సుబ్బారాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు అని తెలుసుకునేది కూడా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండదా? కనీసం ఆ విషయం కూడా చెప్పరా? ఏ కారణం మీద అరెస్ట్ చేస్తా ఉన్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు? ఒకవేళ అది ఏడేళ్ల కంటే తక్కువ జైలు శిక్ష పడే కేసు కనుకైతే ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని ఆ తర్వాత ఏదైనా ఉంటే ఛార్జ్ షీట్ సబ్మిట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. అలాంటిది ఏమీ లేకుండా కేసు గురించి చెప్పకుండా, ఎందుకు పెడుతున్నారో కూడా చెప్పకుండా విడదల రజనీ గారు అడ్డుపడి మాట్లాడుతూ ఉంటే నిర్దాక్షిణ్యంగా ఆమెను పక్కకు నెట్టేసి ఆ పిఏని తీసుకెళ్లే ప్రయత్నం చూస్తే ప్రతి ఒక్కరు కూడా బాధపడ్డారు, పార్టీలకు అతీతంగా కూడా బాధపడ్డారు. ఇకపోతే రెండో విషయం, ఇది మరీ దారుణమైనటువంటి విషయం. ఒక దళితులు ఈరోజు సమాజంలో ముందుకు రావాలంటే వాళ్ళకి చాలా కట్టుబాట్లు ఉంటాయి. అట్లాంటిది కొంతమంది ధైర్యం చేసి ముందుకు వస్తున్నప్పుడు ప్రోత్సహించాల్సింది పోయి, ఇదే ఇక్కడ మనకు మంగళగిరి దగ్గర ఈ కంతేరు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ కల్పన అనే మహిళ, దళిత మహిళ ఉంది. వాళ్ళకు సంబంధించిన ఆమె బిడ్డ బయట షాపుకి వెళ్తా ఉన్నప్పుడు తిరుమల రావు అనే ఒక కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తి వాళ్ళు కలిసి అలా కల్పన గారి కొడుకును కొడితే కొడతా ఉన్నారని తెలిసి కల్పన గారు మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పది మంది పరిగెత్తుకుంటూ వాళ్ళ బిడ్డ దగ్గరికి వెళ్ళారు, ఎందుకు కొట్టారు అని అడుగుదామని. సో అక్కడికి వెళ్ళేటప్పటికి తిరుమలరావు గారు వీళ్ళంతా ఉన్నప్పుడు ఎందుకయ్యా మా బిడ్డను ఎందుకు కొట్టారు మీరు అని చెప్పి ఆ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులను అడిగితే వారందరూ మళ్ళీ తిరిగి వాడిని కాదు నిన్ను కొడతామని చెప్పి వీళ్ళందరినీ కూడా తిరిగి కొట్టడం కూడా జరిగింది. వీరికి అందరికీ దెబ్బలు తగిలిన తర్వాత వీళ్ళందరూ హాస్పిటల్లో చేరి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళు దళితులు కాబట్టి, దళితుల మీద దాడి జరిగింది కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసుని ఈ కల్పన గారికి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా ఈ ఎస్సీ ఎస్టీ కేసుని వాళ్ళ మీద, తిరుమలరావు గారి మీద, వాళ్ళందరి మీద కూడా పెడితే ఆ కేసుని తీసుకొని వాళ్ళెవరిని కూడా అరెస్ట్ చేయకుండా వాళ్ళు తిరిగి వీళ్ళ మీద, మా దగ్గరికి వాళ్ళు వచ్చినారు, మమ్మల్ని దబాయించినారు, మా మీద హత్యాయత్నం చేసినారని చెప్పి ఆ తిరుమలరావు గారు వాళ్ళు ఈ కల్పన గారి మీద కేసు పెడితే ఆ కేసుని తీసుకొని అర్ధరాత్రి మూడున్నర గంటల సమయంలో సుమారుగా ఇరవై ఐదు మంది పోలీసులు వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి బలవంతంగా ఆమె చీర బయటకు లాక్కొని వస్తుంటే ఆమె నైటీ మీద ఉన్నప్పుడు వాళ్ళ హస్బెండ్ కూడా లేడు, చనిపోయాడు. అలాంటిది వాళ్ళ తల్లి అడ్డం పడి నాయన ఈ టైంలో వద్దు నాయన, చీర కట్టుకొనన్నా తీసుకెళ్ళండి అంటే లాక్కొని వెళ్తా ఉన్నప్పుడు ఆమె ప్రాధేయపడితే చీర కట్టుకోవాలి చీర కట్టుకోవాలంటే ఆ చీర తెచ్చిస్తే మేము కారులో కడతామని చెప్పినప్పుడు ఆ మహిళ మనం చూసాం, ఆ చీరను తెచ్చిస్తే కారులో ఆ మహిళ యొక్క చీరని పోలీసులు తీసుకున్నారు. సో ఇట్లాంటి దారుణమైన పరిస్థితుల్లో మూడున్నర తెల్లవారుజామున ఒక ఎవరినో ఒక ఉగ్రవాదిని కదా అరెస్ట్ చేస్తా ఉన్నట్టు ఆమెను అరెస్ట్ చేసి పైపెచ్చి ఎఫ్ఐఆర్లో ఏమని రాశారు, ఉదయం ఆరున్నర గంటలకి మేము కల్పనని అరెస్ట్ చేసినామని చెప్పి రాశారు. అంటే ఈ ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతా ఉంది? ఒక పక్క మనం చూస్తూ ఉంటే ఉగ్రవాదులు మన మీద దాడులు చేసి కొంతమందిని చంపిన నిర్దాక్షిణ్యంగా చంపినప్పుడు ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి ఒక సానుభూతి వచ్చి ఈ విధంగా భారతదేశంలో ఇలా జరిగిందనుకున్నప్పుడు మనం ఆపరేషన్ సింధూర్ అని మనము ఒక కార్యక్రమాన్ని చేస్తా ఈరోజు భారతదేశం అంతా కూడా గర్వపడేలాగా ఈరోజు ఉగ్రవాదుల మీద దాడి చేయడం కానీ, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద కానీ, ఎప్పటి నుంచో మన మీద ఇబ్బందులు పెడుతున్నటువంటి వాళ్ళ మీద మనం దాడి చేసి వారందరినీ కూడా సమూలంగా నిర్మూలించే క్రమంలో మనం ముందుకెళ్తా ఉంటే భారతీయులందరూ కూడా ఆ క్షణాల్ని ఇట్లాంటి రోజు కోసం ఎదురు చూస్తామన్నామని సంతోషపడుతున్న సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం వాటన్నింటికంటే భిన్నంగా నరరూప రాక్షసులాగా ప్రవర్తిస్తా కొంతమందిని అయితే అసలు మన మాటలతో కూడా వర్ణించలేం. అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులను కానీ, మహిళలను కానీ, దళిత, బీసీ, ఎస్సీ, ఎస్టీకి చెందినటువంటి వారిని కూడా వెనక ముందు చూడకుండా వారందరినీ ఇబ్బంది పెడుతున్నటువంటి తీరైతే చాలా బాధపడుతూ ఉన్నాం. ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ నాయకులుగా దీనికి ఏదో ఇలా జరుగుతుందన్నది కాదు, ఇది ఒక సగటు మనిషికి విధంగా జరుగుతుందన్న బాధతోనే ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. సో ప్రధానంగా చూస్తే లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది. ఒక పక్క చూస్తే నిర్దాక్షిణ్యంగా ఎక్కడ పడితే అక్కడ వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు కూడా నెల్లూరులో చూస్తూ ఉంటే హత్యలు చేస్తూ ఉన్నారు, గొంతు కోసేస్తూ ఉన్నారు. ఇటువంటి వాటి మీద మాత్రం మీరు ఎక్కడ కూడా పోలీసులు ఎక్కడ కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి కనిపించట్లా. దాని మీద ఏ విధంగా మనం ముందుకెళ్ళాలా అన్న లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలన్న ఆలోచన లేకుండా ఈ విధంగా నిర్బంధించడానికి, మహిళలను అరెస్ట్ చేయడానికి మీరు చూపిస్తున్నటువంటి తపన, ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల కళ్ళలో ఆనందం చూడడానికి రోజు ఏదైతే పోలీసులు ప్రవర్తిస్తున్నటువంటి తీరుందో సిగ్గుపడతా ఉన్నాం. రేపటి రోజున ఇదే పరిస్థితులు ఉంటాయని అందరూ అనుకుంటా ఉన్నారేమో, తప్పకుండా చెప్తా ఉన్నాం. వీటన్నిటిని చూసిన తర్వాత రేపటి రోజున మిమ్మల్ని క్షమించరెవ్వరు కూడా, మేము క్షమించిన సమాజం క్షమించదని తెలియచేస్తా ఉన్నాం. ఒక తిరుగుబాటు కూడా ఈ పరిస్థితులు కనుక చూస్తే వస్తుందని కూడా తెలియచేస్తా ఉన్నాం. మహిళల పట్ల, సమాజంలో ఒక గౌరవమైనటువంటి వ్యక్తుల పట్ల, అదేవిధంగా వెనుకబడిన తరగతుల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద మీరు ప్రవర్తిస్తున్నటువంటి తీరు కానీ, ప్రశ్నించే నాయకుల మీద మీరు ప్రవర్తిస్తున్నటువంటి తీరు దీనికి చాలా సిగ్గుపడతా ఉన్నాం. దీని మీద వైఎస్ఆర్సీపీ ఖండిస్తా ఇటువంటి సందర్భాలకు సంబంధించి తీవ్రమైనటువంటి నిరసనని తెలియచేస్తామని తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. చిలకలూరుపేటలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, మాజీ మంత్రివర్యులు, ఒక బీసీ మహిళ విషయంలో చిలకలూరుపేట రూరల్ సిఐ గారు సుబ్బరాయుడు గారు ప్రవర్తించిన తీరు, అదేవిధంగా ఎంపీటీసీ విషయంలో మంగళ కంతేరు ఎంపీటీసీ విషయంలో అక్కడ పోలీసు వారు అర్ధరాత్రి ఆ మహిళ, దళిత మహిళల్ని అరెస్ట్ చేసి తీసుకుపోయిన తీరు, ఇది రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, యావత్ మహిళా లోహం ఖండిస్తూ ఉంది, తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే మహిళల పట్ల ఈరోజు మోడీ గారు కావచ్చు, ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మహిళకి ప్రత్యేకమైన గౌరవం, సమాజంలో ఒక గుర్తింపు, గౌరవాన్ని తీసుకొస్తున్నాం. ఇలాంటి మహిళల పట్ల వాళ్ళు ప్రవర్తించిన తీరు హేయమైన చర్యగా భావిస్తా ఉన్నాం. ఎవరు ఏం చేశారని వీళ్ళు ఎవరిని సంతోషపెట్టాలని అని చెప్పాలంటే ఎవరి కళ్ళల్లో ఆనందం చూడాలని మరి ప్రవర్తిస్తున్నారో ఈ పోలీసు యొక్క తీరు చాలా దారుణంగా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు. పిఏని అరెస్ట్ చేస్తుంటే ఆమె కనీస బాధ్యత, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారా అని చెప్పచ్చు. ఇదో పలానా కేసు పెట్టారు, ఈ పలానా కేసు వల్ల ఆయన అరెస్ట్ చేస్తారని తీసుకుపోవచ్చు. ప్రోగ్రాంలో ఉన్నారు, పిఏ గారిని అరెస్ట్ చేస్తుంటే మళ్ళీ సాయంకాలం వస్తారు, తీసుకెళ్ళచ్చు. అక్కడే దౌర్జన్యంగా నడి రోడ్లో ఆపి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయనేమి టెర్రరి పాకిస్తాన్ టెర్రరిస్ట్ కాదు, ఆయనేమి మర్డర్ చేయలేదు, తప్పించుకొని పోవాల్సిన అవసరం లేదు. ఏదో చిన్న గొడవకి కేసు పెడితే దానికి మీరు నోటీస్ ఇవ్వచ్చు, లేకుంటే తర్వాత తీసుకుపోవచ్చు. ఎంపీటీసీ విషయంలో కూడా చిన్న గొడవకి అసలు మహిళల్ని రాత్రుల్లో అరెస్ట్ చేయకూడదు. రాత్రిపూట మహిళలు తీసుకుపోయే సంస్కారం ఎవరు నేర్పించారు మీకు? అలాంటిది తెల్లవారుజామున వచ్చి తీసుకుపోతున్నారంటే ఎందుకన్నా దుర్మార్గమే లేదు. ఉదయం తీసుకెళ్తారు. ఆమె కూడా ఏమన్నా మర్డర్ చేసిందా, టెర్రరిస్టా? ఏమి కాదు కదా. పొద్దున్న లేసిందా తీసుకుపోతే ఎవరేమంటున్నారు? మరి అర్ధరాత్రి తీసుకోవడం, ఇది ఈ చర్యల్ని పూర్తిగా ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో పదకొండు నెలలు అవుతామంటే పాలన గాడికి వదిలేశారు.
సంక్షేమాన్ని గాడికి వదిలేశారు, అభివృద్ధిని గాడికి వదిలేశారు. ఈరోజు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, ఏమయ్యాయి? ఒక పెన్షన్ తప్ప ఇంకొక కార్యక్రమం జరపలేదు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కడ కూడా ప్రజలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పారో వాటిని నెరవేర్చకుండా, వాటిని ప్రజలకు అందించకుండా, ప్రజలు వాటి మీద ఆలోచన చేస్తారేమని ఇలాంటి గొడవలు సృష్టించడం, డైవర్షన్ పాలిటిక్స్, ఇలాంటి వ్యవహారాలు చేయడం, ప్రజల యొక్క దృష్టిని ఆ వైపు మళ్లించడం, ఈ కథ జరుగుతుంది తప్ప ఇంకోటి జరగట్లేదు. కక్ష సాధింపు చర్యలే జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద సోషల్ మీడియాలో ఇష్ట ప్రకారం చెప్తారు, ఏదన్నా దానికి కౌంటర్గా స్పందిస్తే వాళ్ళ మీద కేసులు పెడతారు. ఎందుకు తప్పులు చేసిన వాడిని ఏమనరు, దానికి స్పందన తెలిసిన వాడిని కేసులు పెడతారు. మేము అటు చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని తూలనాడితే చింతకాయల అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళని కూడా క్షమించి వదిలేశారు. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎల్లకాలం ఎట్టే అనుకుంటున్నారేమో, మరి చూసైనా నేర్చుకుంటాం. స్పందనకి ప్రతిస్పందన ఖచ్చితంగా ఉంటుంది. ఎల్లకాలం మీరే ప్రభుత్వంలో ఉండరు. పోలీసు వారు కూడా గమనించాలి, ఎవరైతే అన్యాయం చేస్తారో ఆ పోలీసు వాళ్ళు కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన సమయం వస్తుంది. అప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని కూడా ఎవరు కాపాడలేరు. మీరు న్యాయబద్ధంగా మీకు పోలీస్ ట్రస్ట్ ఇచ్చింది, ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని అరికట్టండి, పాలన సాగించండి, లా అండ్ ఆర్డర్ని మీరు అమలు చేయండి. ఎక్కడైనా ఇబ్బందులు జరుగుతుంటే మీరు అడ్డుపడండి, మేము కాదను. ఇష్టానుసారం మీ నాయకుల మెప్పు కొరకు మీరు చేసే కార్యక్రమాలు రేపొద్దున మీరు మూల్యం చెల్లించుకోవాల్సింది చూస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిన సమయం వస్తుంది. మీరే అధికారంలో ఉండరు, అది గమనించాలి. అది గమనించి లేకుంటే రేపొద్దున ఖచ్చితంగా మేము కూడా చేతగా కాదు, సావజచ్చి కాదు, ఖచ్చితంగా మేము తిరుగుబాటు మొదలవుతుంది. మీరు మహిళల పట్ల ముఖ్యంగా ఇదే పంతాన్ని మీరు అవలంబిస్తే ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తాం. మహిళలతో కలిసి మీ యొక్క మెడలు వంచడానికి సిద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు కావచ్చు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా వీళ్ళకి అండగా ఉంటాం. ఏదైతే బేసర్స్గా మరి ఏదైతే ఈ సిఐ గారు, ఈ పోలీసు వారు చేశారో ఆ తప్పుని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. నాయకులైన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆయనైతే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయారో, మహిళలు మహిళలంటే గౌరవము ఏదేదో మాట్లాడారు. ఈరోజు నోరు మెదపట్లేదు ఆయన. నాకు అధికారం వచ్చింది, నాకు డిప్యూటీ సీఎం ఇచ్చారు, నాకు ఇది చాలు, నాకు అనుభవించ చాలని అనుకున్నాడు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగే దుర్మార్గాల్ని ఏ ఒక్కటి కూడా నోరు మెదిపి మాట్లాడట్లేదు ఆయన. ఆయన బయట రావాలి, ఆయన బయట ప్రగల్భాలన్నింటికీ ఈరోజు సమాధానం చెప్పాలి.
మరి పవన్ కళ్యాణ్ ఏడు దాక్కున్నాడైనా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆపరేషన్ సింధూర్ మహిళలకి, మరి ఆ రోజు మహిళలకి అన్యాయం జరిగిందని మోడీ గారు మహిళలపైనే సింధూర్ పైన ఒక కార్యక్రమం చేసి చేస్తుంటే ఈరోజు మోడీని గారు కూడా అందరూ కూడా మహిళా లోకం బ్రహ్మాండంగా మెచ్చుకుంటారు. ఇలాంటి సందర్భంలో ఈ మహిళల పైన మీరు చేసే అరాచకం ఈ రాష్ట్రంలో మంచిది కాదు. ఇక్కడైనా మానుకోవాలి. మహిళల పట్ల సభ్యతగా ప్రవర్తించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, పోలీసుల విధుల్ని విడదల రజనీ గారు అడ్డుకున్నారు.
ఏమడ్డుకున్నారు?
మా ఆ,
ఏ ఏమ పోలీసుల విధుల్ని ఏమడ్డుకున్నారు? మీరు అరెస్ట్ చేస్తామంటే ఎందుకు అరెస్ట్ చేస్తారో చెప్పన్నారు. సింపుల్. ఇదో కేసు వచ్చింది, ఈ కేసు వాళ్ళు అరెస్ట్ చేస్తారని చెప్పేసి అయిపోతుంది. పక్కగా సంవత్సరం ఏమొచ్చిందా? అసలు సంస్కారం ఉందా వాడికి? మహిళ మీద చేయ తోయొచ్చా నీకు? నెట్టొచ్చా? నిన్ను అరెస్ట్ చేస్తాము. మీరు విన్నారా వీడియోలో? మీరు తప్పుకోకపోతే నిన్ను కూడా అరెస్ట్ చేస్తాను. నిన్ను అనొచ్చా? ఒక మహిళలకు సభ్యత లేదా? చదువుకోలే అతను? సభ్యత లేకుండా నిన్ను అరెస్ట్ చేస్తాం పక్కకు పోతే అంటే ఎందుకు అంటారు? ఏమా అడిగే హక్కు లేదా? తన పిఏని అరెస్ట్ చేస్తామంటే ఏ ఏ కారణంతో అరెస్ట్ చేస్తామని చెప్పాయి అంటున్నాము. చెప్పు, నువ్వు నోటీస్ ఇవ్వు, అరెస్ట్ వారని చెప్పు, ఎఫ్ఐఆర్ చెప్పు. అమ్మా తీసుకుపోతున్నావు, ఎఫ్ఐఆర్ గొప్ప కేసు ఇచ్చారు, మేము తీసుకెళ్ళి విచారించి పంపిస్తాము, ఎఫ్ఐఆర్ రాయాలి అని చెప్పు. ఏముంది దాని గురించి చెప్పకుండా పక్కదోలుకొని కార్లైన్స్ లాక్కుపోవడమేనా?
రిపీటెడ్గా ఏదైనా నోటీసులు ఇచ్చి అతను రిపీటెడ్గా నోటీసులు ఇచ్చి తను ఏదైనా ఇబ్బంది పడి తను పారిపోతాడు, ఉండడు, ఇంకా అట్లాంటి సందర్భంలో చేసినా పర్లా. లెవెన్ ఓ క్లాక్కి అతని మీద కంప్లైంట్ ఇచ్చారు. ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా ట్రేస్ అవుట్ చేసి అక్కడెక్కడో ఉన్నాడని చెప్పి బలవంతంగా కారులోకి, ఎక్కడ ఏ చట్టంలో ఉంది ఆ విధంగా చేయమని ఏ ఎవరు చెప్తారు, ఎట్లా చెప్తారు ఎవరైనా కూడా? నీకు కంప్లైంట్ ఇచ్చింది లెవెన్ ఓ క్లాక్. ఆ కంప్లైంట్ కూడా ఏంటి, చాలా వేక్ కంప్లైంట్, చిన్న కంప్లైంట్. దానికి ఒక ఒక పిఏ అన్నప్పుడు, మా దగ్గర ఒక మనిషి ఉన్నప్పుడు తీసుకెళ్తా ఉంటే, మేము సమాజంలో గౌరవంగా ఉన్నప్పుడు మేము అడగమా? మాతో పాటు ఉండే వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని అడగమా? అలా అడిగినప్పుడు మమ్మల్ని నెట్టేస్తే మా ఏం ఏం మాట్లాడతారు ప్రజల కోసం పనిచేసేటప్పుడు? ఇది అత్యంతమైనటువంటి దుర్గం దుర్మార్గమైనటువంటి ఇష్యూ. సుబ్బారాయుడు గారు ఏమనుకుంటా ఉన్నారో కానీ తెలుగుదేశం పార్టీనే చిరకాలం ఉంటుంది, నేనేమైనా చేయగలనని ఆయన ఆశిస్తారేమో కానీ ఇవన్నీ కూడా చరిత్రలో నిలిచిపోతాయి. రేపొద్దున ఎవరు వచ్చినా కూడా వీటన్నిటిని కూడా క్షమించే పరిస్థితే ఉండదు.
ఈ కల్పన గారి విషయంలో కూడా అర్ధరాత్రి సమయంలో మహిళలను అరెస్ట్ చేయకూడదని చెప్పి మీరే చెప్తున్నారు. ఈ సందర్భంలో వైసీపీ వారికి అండగా ఉంటుందా, న్యాయ పోరాటం?
డెఫినెట్గా ఈరోజు నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనల మీద ఈరోజు వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉందంటే మీరు చూశారు, మీరు గమనించండి ఆ వీడియోని మళ్ళీ ఒకసారి.
వాళ్ళ తల్లి, భర్త లేడు, తల్లి అయ్యా అంటే వాళ్ళ భాష చీరని కోక అనేటట్టున్నారు, కోక కట్టుకోలేదయ్యా బిడ్డ అని అంటుంటే ఆ కోకను తీసుకొని రా చీరలో కట్టు కారులో కట్టుకుంటుంది అని చెప్తే ఇటువంటి దుర్మార్గమైనటువంటి రోజులు మనం ఎప్పుడైనా చూసామా? ఒక దళిత మహిళ ఒక ఎంపీటీసీగా ఉంది, ఆమె వాళ్ళు పెట్టినటువంటి కేసుని తీసుకోకపోగా వీళ్ళ మీద అప్పటికప్పటికే ఒక తిరుగు కేసు కట్టేసి ఆ కేసుని బేస్ చేసుకొని ఈమెను ఇంట్లో నుంచి మూడున్నర అప్పుడు లాక్కొని వచ్చి కారులో ఒక జంతువుని కదా తోసినట్టు తోస్తామన్నారు. ఇంతకంటే దుర్మార్గం ఉందా? తెల్లవారుజామున మూడున్నరకి లోపలికి వెళ్ళి తీసుకొని వచ్చి ఆరున్నరకి ఆమెను అరెస్ట్ చేసినామని చెప్పి చూపిస్తారు. సో ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు, అసహించుకుంటా ఉన్నారు. నేను కొన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గ్రూపుల్లో కూడా చూస్తున్నాను, ఇది మంచి సంప్రదాయం కాదని వాళ్ళే చెప్తా ఉన్నారు. సో కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పే రోజు కూడా తొందరలో ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
ఆమె టెర్రరిస్టా? పారిపోతుందా? ఉదయాన్నే వస్తే పారిపోతుందా? ఏమన్నా టెర్రరిస్ట్ కాదు కదా. ఉదయాన్నే వచ్చి తీసుకోపో, రాత్రిలో ఆవిడ అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది? సరే పోయావు, ఆమె బట్టలు మార్చుకొని వస్తా అంటుంది, మహిళ కదా, నైట్ వేసుకొని పోలీస్ స్టేషన్కి పోలే కదా, నీ ఇంట్లో మహిళ తీసుకెళ్తావా పోలీస్ స్టేషన్కి? ఎవడైనా కూడా ఒకటి ఒకటి ఆలోచన చేయాలి, నేనైతే ఏంది, నా నా కుటుంబ సభ్యులైతే ఏదని ఆలోచన చేయాలి. ఎవడో చెప్పారు, కేసు పెట్టారు, తీసుకెళ్ళు, ఉదయం తీసుకెళ్ళు అంటే నీకు ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు రాత్రి రాత్రి అరెస్ట్ చేయమని? తీసుకెళ్ళి ఆ విధంగా తీసుకోవడం తప్పు కదా. మరీ సంస్కారం లేకుండా చేస్తేటయ్యా ఆ మాత్రం ఇది ఆమెమన్నా టెర్రరిస్ట్ వెళ్ళిపోతుంది, ఉదయం లేచే వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఏమన్నా ఉంటుంది, అక్కడే ఉంటుంది, ఆ ఊర్లో ఉంది ఎంపీటీసీ గారు, చిన్న కేసు అది.
కేసు పెట్టింది వీళ్ళు, పెట్టింది వీళ్ళు పెట్టారు అవతల మీద, వాళ్ళు తిరిగి కంప్లైంట్ చేస్తారు. దీని మీద మేమందరం కూడా నిరసన తెలియజేస్తూ అందరం కూడా ఇటువంటి ఇటువంటి దుస్సంఘటనల్ని చూడలేని పరిస్థితుల్లో అందరం కూడా కళ్ళకి బ్లాక్ రిబన్స్ కట్టుకొని నిరసన తెలపడానికి అందరూ కూడా ప్రయత్నించడం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలకి తెలియచేయాలని కోరుతా ఉన్నాం.
తర్వాత వాళ్ళు ఇదైంది
ఆ తర్వాత మాట్లాడు దాన్ని లాగేసిందమ్మా, దాన్ని దాన్ని కొంచెం దాన్ని అట్లా లాగుతారా, ఇంకొంచెం అటు వస్తారు. ఈ చైర్స్ కూడా తీసేస్తారు,
అన్నా
ఇప్పుడే కట్టేస్తాం కదా, ఇది తీసేద్దాం, తీసేసి ఈ చైర్స్ కొంచెం ఫాస్ట్గా తీసేసి
అమ్మా ఉందమ్మా మీకు ఉందమ్మా, ఉందమ్మా, ఉందా ఇబ్బంది ఉందా మీకు?
అమ్మా ఇవి అటు పెట్టేసి చైర్స్ తలా ఒకటి పెట్టేసి అటు అటు అట్లా పెట్టేసి అమ్మా.